హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కొబ్బరి బూరెలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పైన పొంగుతూ లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తాయండి, అంత రుచిగా ఉంటాయి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా సరే ఈజీగా చేసేయొచ్చు. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ 1 కేజీ వరకు రేషన్ బియ్యం తీసుకుని ముందుగానే నీట్గా కడిగి నానబెట్టి ఉంచానండి. కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేయడానికి బియ్యాన్ని 16 గంటలు లేదా 24 గంటల వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టిన 10 గంటల తర్వాత పాత వాటర్ తీసేసి మళ్ళీ 2 సార్లు కడిగి మళ్ళీ వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. బియ్యంలో ఉన్న వాటర్ అంతా తీసేసి ఇలా జాలీ గిన్నెలోకి బియ్యాన్ని వేసి వడపోసుకోవాలి. పూర్తిగా వాటర్ అంతా తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు జల్లించుకోవాలి. తడి బియ్యం పిండి కాబట్టి జల్లిట్లో నుంచి దిగడానికి పిండి కాస్త టైం పడుతుందండి. ఇలా చేత్తో అనుకుంటూ జల్లించుకోవాలి. జల్లించిన పిండిని ఆరకుండా ఇలా చేత్తో నొక్కి ఉంచుకోవాలి. మొత్తం బియ్యం అన్ని కూడా గ్రైండ్ చేసుకుని ఇలా జల్లించుకున్న తర్వాత పిండిని చేత్తో ఇలా నొక్కి తీసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజులో ఉన్న ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. చిన్నవైతే 2 తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న కొబ్బరి చిప్పని తురుముకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని మనం తీసుకున్న 1 కేజీ బియ్యానికి 700 గ్రాముల వరకు బెల్లం తీసుకోవాలండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకాస్త వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనకి కావలసిన పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగించిన తర్వాత బెల్లం పాకం వచ్చిందో లేదో చూద్దామండి. చూసారు కదండి, మనకి కావలసిన పాకం అయితే ఇంకా రాలేదండి. మళ్ళీ 2 మినిట్స్ మరిగిద్దాము. 2 మినిట్స్ మరిగించిన తర్వాత ఇంకొకసారి చెక్ చేద్దామండి. కొబ్బరి బూరెల్లోకి పాకం అనేది చేతిలోకి తీసుకునేటప్పుడు జారిపోవాలండి. ముద్దలా కాకుండా జారు పాకంలా ఉండేటట్టుగా చూసుకోవాలి. అప్పుడే కొబ్బరి బూరెలు సాఫ్ట్గా వస్తాయండి. ఇలా పాకం వచ్చాక మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులో బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి పిండి మొత్తం వేసేస్తే కనుక ఉండలు కట్టేస్తుందండి. పిండి వేసిన తర్వాత అస్సలు ఆగకుండా గరిటెతో తిప్పుతూ మిక్స్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకున్న పిండి అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. బూరెలు మంచి టేస్ట్ రావడానికి అలాగే సాఫ్ట్గా రావడానికి 3 లేదా 4 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే కాస్త ఆయిల్ అయినా వేసుకుని మిక్స్ చేసుకోవచ్చండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కాస్త చల్లారనివ్వాలండి, గోరువెచ్చగా అయ్యేంత వరకు. గోరువెచ్చగా చల్లారిన తర్వాత చూసారు కదండి, కాస్త దగ్గర పడింది. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందామండి.
ఆయిల్ హీట్ ఎక్కే లోపు కొబ్బరి బూరెలు ప్రిపేర్ చేసుకుందామండి. చిన్న బాల్ సైజులో పిండి తీసుకుని ఇలా అరిచేతిలో వేసుకుని ఒత్తుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన బూరెలని ఆయిల్లో వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ వచ్చేసి మరీ వేడిగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. బూరెలు అటు ఇటు తిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, బూరెలు చక్కగా పొంగుతూ వచ్చాయి. ఇంకాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, చక్కగా వేగి రెడీ అయిపోయండి కొబ్బరి బూరెలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.